నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 4వ వార్డు సాలికాలని శ్రీ సీతారామాలయంలో శ్రీ శ్రీ సీతారాముల గ్రామోత్సవం దొంతు ముని వెంకటరత్నం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా యువత ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొని నువ్వా నేనా అంటూ ఉట్టిని కొట్టారు. అనంతరం శ్రీ శ్రీ సీతారాముల గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. మేళతాళాలు, బ్యాండ్ వాయిద్యాలు, భక్తుల కోలాహలం నడుమ ఈ కార్యక్రమం కన్నుల పండుగల గ్రామోత్సవం జరిగింది.
మచ్చా ఇప్పుడు అవుద్ది మచ్చా. మచ్చా ఇప్పుడు అవుద్దా? అట్లే పెట్టుకో, ఒకరు తాగుదాంరా.